నమస్తే సార్ నమస్తే సార్ క్షేమంగా ఉన్నాము మీరందరూ కూడా క్షేమంగా ఉండాలి ఒక చెప్పడం ఏం సార్ మీరు ఉన్నారు రక్షిస్తున్నారు పోలీసు వ్యవస్థ బ్రహ్మాండంగా పనిచేస్తున్నది మాకు ఏమైందంటే ఇట్ ఈస్ అ షాకింగ్ థింగ్ సార్ ఫర్ మీ ఇమాజిన్ సార్ ఇమాజిన్ నా నా స్వయం సెన్సెస్కి రావడానికే చాలాసేపు పట్టింది సార్ అండ్ దెన్ ఐ హ్యావ్ టు రికవర్ అండ్ దెన్ దెన్ మీ టుక్ దట్ ఇనిషియేటివ్ తర్వాత పోలీస్ అయితే ఎక్సలెంట్గా దేవ్ టేక్ ఇట్ ఇట అండ్ ఇది ఒక నెట్వర్క్ ఏదైనా ఉంటే కూడా ఇమీడియట్గా మా ఎమ్మెల్యే గారికి చెప్పంపినా ఇది చేసిన సార్ నేను ఇమ్మీడియట్గా చెప్తాను కమిషనర్ గారికి కూడా నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను థ్యాంక్ యూ సార్